Hi hello welcome to Indian Knowledge University. ఈరోజు విద్యా ఉద్యోగ సమాచారం చూసుకుంటే మనకు చాలా విషయాలు రావడం జరిగింది. అదేవిధంగా ఈ వీడియో చూసిన వారు లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు చేసే లైక్ వల్ల ఎడ్యుకేషన్ మరియు ఎంప్లాయ్మెంట్కి సంబంధించి ప్రతి ఇన్ఫర్మేషన్ అందరికీ చేరే ప్రయత్నం జరుగుతుంది. సో ప్రధానంగా ఈరోజు సంబంధించిన వివరాలు చూసుకుంటే రెండు లక్షలు ఇస్తే గుడిలో కొలువు అంటూ వార్త చూసుకోవచ్చు. మనకు అవుట్సోర్సింగ్ ఉద్యోగాలు అమ్ముకుంటున్న దళారులు అంటూ ప్రధానంగా వార్త ఇవ్వడం జరిగింది. సో మనకు పెద్ద దేవాలయాల్లో భారీ దందా, శానిటేషన్కు వారే, ప్రసాదాల తయారీకి వారే, సిబ్బందిని మారుస్తున్న ఏజెన్సీలు అంటూ వార్త చూసుకోవచ్చు. సో మొత్తానికైతే అవుట్సోర్సింగ్ ఉద్యోగాలకు సంబంధించి కొంత అక్రమాలు జరుగుతున్నాయంటూ వార్త తెరపైకి రావడం జరిగింది. సో దీని కారణంగానే అవుట్సోర్సింగ్ ఉద్యోగులు అయితే కార్పొరేషన్ ఏర్పాటు చేయాలంటూ వారైతే పేర్కొనడం జరుగుతుంది. సో మరి ప్రభుత్వం కూడా కొంత ఆ దిశగానే ఆలోచన చేసే ప్రయత్నం జరుగుతుంది. సో కార్పొరేషన్ సంబంధించి ఏదైనా అప్డేట్ ఉంటే మీకు అందించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే సర్టిఫికెట్లు తిరిగి ఇచ్చేయండి అంటూ వార్త చూసుకోవచ్చు. మనకు విద్యార్థుల ఒరిజినల్స్ కాలేజీల వద్ద ఉండటం చట్టవిరుద్ధం అంటూ ప్రధానంగా అయితే ఇవ్వడం జరిగింది. సో మనకు ఫీజు రియంబర్స్మెంట్ రాలేదన్న సాకుతో వేధించొద్దు, అలా చేస్తే యాజమాన్యాలపై కఠిన చర్యలు, సివిఆర్ ఇంజనీరింగ్ కాలేజీకి సాంకేతిక విద్యాశాఖ ఆదేశం అంటూ వార్త చూసుకోవచ్చు. ప్రభుత్వం ఎన్నో ఏళ్లుగా ఈ విషయాన్ని అయితే మనకు చెప్పడం జరుగుతుంది. అయినప్పటికీ కాలేజీలు అయితే కొంత సర్టిఫికెట్లు పెట్టుకొని విద్యార్థులు వేధిస్తున్న సందర్భాలు మనం ఎన్నో చూసి ఉంటాం. సో మీ సర్టిఫికేట్ కనుక ఏదైనా కాలేజీలో ఉంటే ఉన్నతాధికారులను సంప్రదించే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే సో మనకు గేటు రెండు వేల ఇరవై ఆరు నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. సో మనకు ఆన్లైన్ అప్లికేషన్స్ అయితే ఆగస్టు ఇరవై ఐదు నుంచి సెప్టెంబర్ ట్వంటీ ఫిఫ్త్ వరకు అప్లై చేసుకోవచ్చు. సో మనకు లేట్ ఫీజులు అయితే అక్టోబర్ ఆరు వరకు కూడా అవకాశం ఉంది. సో మనకు ఎగ్జామ్ డేట్స్ వచ్చి ఫిబ్రవరి ఏడు, ఎనిమిది, పద్నాలుగు, పదిహేను తేదీల్లో కండక్ట్ చేయడం జరుగుతుంది. సో దీనికి సంబంధించి పూర్తి వీడియో కూడా మన ఛానల్ అందుబాటులో ఉంచాను, ఒకసారి చూసుకొని ఫాలో చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే రెండేళ్లు బయట చదివితే స్థానికులు కాదా అంటూ వార్త చేసుకోవచ్చు. నీటికి సంబంధించి ప్రధానంగా అయితే స్థానికత విషయంలో సుప్రీంకోర్టులో కేసు నడుస్తుంది. మనకు నీట్ స్థానికత కేసులో రాష్ట్ర ప్రభుత్వానికి సుప్రీంకోర్టు ప్రశ్న. పదేళ్ల గడువు ముగిసినందునే జీవో థర్టీ త్రీ తెచ్చామన్న ప్రభుత్వం ఆ జీవోను రెండు వేల ఇరవై ఎనిమిదిలో ఎందుకు అమలు చేయకూడదని ప్రశ్నించిన కోర్టు వాదనలు ముగించి తీర్పును రిజర్వ్ చేసిన సీజేఐ ధర్మాసనం అంటూ చూసుకోవచ్చు. మనకు వచ్చే శుక్రవారం వరకు లిఖితపూర్వక వాదన సమర్పించాలని ఆదేశం అంటూ ఇవ్వడం జరిగింది. సో మొత్తానికి సో మనకు తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు ఈ నాలుగు సంవత్సరాల్లో ఏ ఒక్క సంవత్సరం బయట చదివినా కూడా స్థానికులు కాదంటూ జీవో ముప్పై మూడు తీసుకురావడం జరిగింది. సో దీనిపైన కొంత వాదనలు ప్రతివాదనలు అయితే నడుస్తున్నాయి. సో దీంతో కొంత తెలంగాణ విద్యార్థులకు అన్యాయం జరుగుతుందంటూ కొంత వార్త అయితే ఇవ్వడం జరిగింది. సో దీనిపైన ఇప్పటికే మనకు సుప్రీంకోర్టు అయితే మధ్యంతర ఉత్తర్వులు ఇవ్వడం జరిగింది. సో పూర్తి స్థాయి తీర్పు ఏ విధంగా వస్తున్నది కొంత ఆతృతగానే ఎదురు చూడడం జరుగుతుంది. దీనిపైన ఏదైనా అప్డేట్ ఉన్నా కూడా మీకు అందించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే విద్యా ఉద్యోగాల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇవ్వాలంటూ వార్త చూసుకోవచ్చు. సీఎం నలభై రెండు శాతం రిజర్వేషన్లు అని ఢిల్లీ వచ్చి డ్రామాలు ఆడుతున్నారు. సో ఎంబీసీ మంత్రిత్వ శాఖ ఏమైంది? బీసీ సప్లాన్ ఎందుకు పెట్టలేదు? రాజకీయాల్లో నలభై రెండు శాతం వాటా వస్తే రాజకీయ నేతలకు లాభం చేకూరుతుంది. బీసీ జాతికి లాభం చేయాలంటే విద్యా ఉపాధి కాంట్రాక్టుల్లో నలభై రెండు శాతం చేయూతను ఇవ్వాల్సిందే అంటూ మనకైతే ప్రధానంగా పేర్కొనడం జరుగుతుంది. మనకు ఢిల్లీ వచ్చే డ్రామాలు చేసి ఎవరో అడ్డుపడుతున్నారంటూ ఊహాజనితమైన చిత్రను చూపి తప్పించుకుంటే కుదరదంటూ కూడా మనకు వార్త అయితే ఇవ్వడం జరిగింది. సో దీనిపైన విద్యా ఉద్యోగాలకు కూడా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తే బాగుంటుందంటూ కొంత వార్త అయితే తెరపైకి రావడం జరిగింది. సో దీనిపైన కూడా ఏదైనా అప్డేట్ ఉంటే మీకు అందించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా ఆర్మీలో ఇంజనీరింగ్ కొలువు అంటూ వార్త చూసుకోవచ్చు. మనకు మూడు వందల ఎనభై ఒక్క పోస్టుల భర్తీకి ఎస్ఎస్సి టెక్ నోటిఫికేషన్ అయితే విడుదల చేయడం జరిగింది. ఇంజనీరింగ్ డిగ్రీ ఉత్తీర్ణులు దరఖాస్తు చేసుకోవడానికి అర్హులు. షార్ట్ లిస్టింగ్ ఎస్ఎస్బి ఇంటర్వ్యూ ద్వారా ఎంపిక ఉంటుందంటూ చూసుకోవచ్చు. మనకు అరవై ఆరవ Short Service Commission Tech Men's course April రెండు వేల ఇరవై ఆరుకు సంబంధించి నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. అదేవిధంగా అరవై ఆరవ Short Service Commission Tech Women course April రెండు వేల ఇరవై ఆరుకు సంబంధించి కూడా మొత్తం పోస్ట్ అయితే మూడు వందల ఎనభై ఒకటి అయితే కేటాయించడం జరిగింది. పురుషులకు మూడు వందల యాభై పోస్టులు, మహిళలకు అయితే ఇరవై తొమ్మిది పోస్టులు. అదేవిధంగా S S C W Tech one post అంటూ చూసుకోవచ్చు. అదేవిధంగా ఎస్ఎస్సి డబ్ల్యూ నాన్ టెక్ ఒక పోస్ట్ అంటూ కూడా చూసుకోవచ్చు. సో ఎలిజిబిలిటీ చూసుకుంటే ఇంజనీరింగ్ డిగ్రీ ఉత్తీర్ణులై ఉండాలంటూ చూసుకోవచ్చు. అదేవిధంగా కోర్సు ఫైనల్ ఇయర్ విద్యార్థులు కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. అయితే మనకు రెండు వేల ఇరవై ఆరు ఏప్రిల్ ఒకటో తేదీ నాటికి ఇంజనీరింగ్ డిగ్రీ పూర్తయిన సర్టిఫికెట్ సమర్పించాల్సి ఉంటుందంటూ చూసుకోవచ్చు. అదేవిధంగా ఎస్ఎస్సి డబ్ల్యూ నాన్ టెక్ కోసం అయితే ఏదైనా విభాగంలో డిగ్రీ ఉత్తీర్ణులై ఉండాలంటూ చూసుకోవచ్చు. వయసు మాత్రం ఇరవై నుంచి ఇరవై ఏడు సంవత్సరాల మధ్య ఉండాలి. ఇది కూడా రెండు వేల ఇరవై ఆరు ఏప్రిల్ ఒకటో తేదీ వరకు పూర్తయి ఉండాలంటూ చూసుకోవచ్చు. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ ఆగస్టు ఇరవై రెండు వరకు ఉంది. మరింత సమాచారం కోసం అయితే join Indian army dot N I C dot ఇన్లో చూసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే ఎనిమిదిన వాకిన్ కౌన్సిలింగ్ అంటూ చూసుకోవచ్చు. మనకు ఎన్ఆర్ఐ కోటాలో యూజీ సీట్ల భర్తీకి అదేవిధంగా అగ్రికల్చర్ వర్సిటీ రిజిస్టర్ విద్యాసాగర్ అంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు ప్రొఫెసర్ జయశంకర్ వ్యవసాయ విశ్వవిద్యాలయం అందిస్తున్న యూజీ కోర్సులకు సంబంధించి ఎన్ఆర్ఐ కోటాలో మిగిలిన సీట్ల భర్తీకి ఈ నెల మీద వాకిన్ కౌన్సిలింగ్ నిర్వహిస్తున్నట్టు మనకు పేర్కొనడం జరిగింది. సో మనకు వర్సిటీ రిజిస్ట్రార్ విద్యాసాగర్ మంగళవారం ఒక ప్రకటనలో విడుదల చేశారంటూ చూసుకోవచ్చు. సో మనకు యూనివర్సిటీ పరీక్షల నియంత్రణ విభాగంలో ఉదయం పదకొండు గంటలకు కౌన్సిలింగ్ ప్రక్రియ అయితే జరుగుతుంది. సో ఆసక్తి గల అభ్యర్థులు అయితే తమ ఒరిజినల్ సర్టిఫికెట్స్తో ప్రవేశ రుసుముతో హాజరు కావాలంటూ మనకు పేర్కొనడం జరిగింది. మరింత సమాచారం కోసం అయితే పీజేటీఏయూ డాట్ ఈడియూ డాట్ ఇన్లో సంప్రదించే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే గెస్ట్ లెక్చరర్ల పోస్టులకు ఆహ్వానం అంటూ వార్త చూసుకోవచ్చు. మనకు తెలంగాణ సాంఘిక సంక్షేమ గురుకుల విద్యాలయాల సంస్థ వివిధ ఫౌండేషన్ సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్లలో ఐఐటి, జేఈ, నీట్లో శిక్షణ ఇచ్చేందుకు గణితం, భౌతిక శాస్త్రం సబ్జెక్టులో బోధించేందుకు గెస్ట్ లెక్చరర్ల పోస్టుల భర్తీకి దరఖాస్తులు ఆహ్వానిస్తున్నట్టు గురుకులాల సెక్రటరీ అయితే పేర్కొనడం జరిగింది. సో అర్హత ఉన్నవారైతే ఈ నెల ఎనిమిదిన ఉదయం తొమ్మిది గంటలకు తమ అర్హత పత్రాలతో హైదరాబాద్లోని నార్సింగ్ టీజీఎస్డబ్ల్యూఆర్ బాలికలు అదేవిధంగా సెంట్రల్ ఆఫ్ ఎక్సలెన్స్లో రాత పరీక్ష డెమో ఇంటర్వ్యూలకు హాజరు కావాలంటూ మనకు పేర్కొనడం జరిగింది. సో ఎలిజిబిలిటీ ఉన్నవారైతే ఒకసారి సంప్రదించే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే హయ్యర్ ఎడ్యుకేషన్పై ఫోకస్ అంటూ వార్త చూసుకోవచ్చు. మనకు ఈ విద్యా సంవత్సరంలో తొమ్మిది కొత్త కాలేజీలు ఏర్పాటు చేయడం జరిగింది. అదే అదేవిధంగా మూడు ఇంజనీరింగ్ కాలేజీలు, రెండు లా కళాశాలలు, అదేవిధంగా ఎర్త్ సైన్స్ యూనివర్సిటీగా మైనింగ్ కాలేజీ అప్గ్రేడ్, మహబూబ్ నగర్లో ఆర్జీయూకేటీ ఆఫ్ క్యాంపస్ అంటూ వార్త చూసుకోవచ్చు. మొత్తానికి విద్యారంగాన్ని బలోపేతం చేసే దిశగా ప్రభుత్వం అయితే కొత్త అడుగులు వేస్తుందంటూ కొంత అప్డేట్ సమాచారం అయితే ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే యూనియన్ బ్యాంక్లో రెండు వందల యాభై పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ రావడం జరిగింది. సో పోస్టులు అయితే వెల్త్ మేనేజర్ అంటూ ఇవ్వడం జరిగింది. అర్హతలు చూసుకుంటే ఎంబీఏ లేదా పీజీడీఎం లేదా తత్సమాన కోర్సుతో పాటు అనుభవం ఉండాలంటూ మనకు పేర్కొనడం జరిగింది. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ ఆగస్టు ఇరవై ఐదు వరకు ఉంది. సో మరింత సమాచారం కోసం అయితే Union Bank of India official వెబ్సైట్లో చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా ఇండియన్ నేవీలో కూడా పదిహేను పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ రావడం జరిగింది. పోస్టు చూసుకుంటే ఎస్ఎస్సీ IT అంటూ ఇవ్వడం జరిగింది. అర్హత చూసుకుంటే ఎంఎస్సీ కానీ బీఈ బీటెక్ కానీ ఇందులో మనకు సిఎస్సి IT software systems లేదా తత్సమాన కోర్సులు చేసి ఉండాలంటూ ఇవ్వడం జరిగింది. సో బీసీఏ కానీ బీఎస్సీలో కూడా సిఎస్సితో పాటు ఎంసీఏ చేసి ఉంటే అప్లికేషన్ చేసుకోవచ్చు అంటూ ఇవ్వడం జరిగింది. సో దీనికైతే అవివాహిత పురుష మహిళా అభ్యర్థులు ఎలిజిబిలిటీ అంటూ చూసుకోవచ్చు. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ ఆగస్టు పదిహేడు వరకు ఉంది. మరింత సమాచారం కోసం అయితే join Indian navy dot gov dot ఇన్లో చూసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా హైదరాబాద్ విద్యానగర్లోని Regional Directorate of Skill Development and ఎంటర్ప్రెన్యూర్షిప్లో కోర్సుల ప్రవేశాల కోసం ప్రకటన అయితే విడుదలైంది. Mechanical, electrical vehicle, additive manufacturing technician, drone pilot, technical electronic system design and repair, semiconductor technician సంబంధించి కోర్సులు అయితే అందుబాటులో ఉన్నాయి. పదవ తరగతి ఇంటర్ ఉత్తీర్ణత ఉండాలంటూ మనకు పేర్కొనడం జరిగింది. మరింత సమాచారం కోసం అయితే ఇక్కడ ఇచ్చిన అఫీషియల్ వెబ్సైట్లో చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా బ్యాంక్ ఆఫ్ బరోడాలో మూడు వందల ముప్పై పోస్టులకు సంబంధించి కూడా నోటిఫికేషన్ రావడం జరిగింది. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ ఆగస్టు పంతొమ్మిది వరకు ఉంది. అదేవిధంగా బ్యాంక్ ఆఫ్ బరోడాలో నూట అరవై ఐదు మేనేజర్ పోస్టుకు సంబంధించి కూడా నోటిఫికేషన్ రావడం జరిగింది. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ ఆగస్టు పంతొమ్మిది వరకు ఉంది. అదేవిధంగా హూగ్లీ కొచ్చిన్ షిప్ యార్డ్ లిమిటెడ్లో కూడా అప్రెంటిస్ సంబంధించి నోటిఫికేషన్ వచ్చింది. సో మొత్తం ఖాళీలు అయితే ఐదు అందుబాటులో ఉన్నాయి. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ ఆగస్టు ఇరవై ఆరు వరకు ఉంది. అదేవిధంగా ఈస్టర్న్ రైల్వే ఆర్ఆర్సీ కోల్కతాలో కూడా మూడు వేల నూట పదిహేను పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ రావడం జరిగింది. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ సెప్టెంబర్ పదమూడు వరకు ఉంది. మరింత సమాచారం కోసం అయితే ఆర్ఆర్సీఈఆర్ డాట్ ఓఆర్జీ అఫీషియల్ వెబ్సైట్లో చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా ఐకార్ ఐఏఆర్ఐ న్యూఢిల్లీలో వివిధ ఉద్యోగాల భర్తీకి సంబంధించి కూడా నోటిఫికేషన్ రావడం జరిగింది. మొత్తం పోస్టులు అయితే ఆరు ఉన్నాయి. దరఖాస్తుకు చివరి తేదీ ఆగస్టు పదిహేడు వరకు ఉంది. మరింత సమాచారం కోసం అయితే ఐఏఆర్ఐ డాట్ ఆర్ఈఎస్ డాట్ ఇన్లో చూసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా చెన్నైలోని నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఓషన్ టెక్నాలజీలో కూడా పోస్ట్ డాక్టరల్ ఫెలోషిప్ కోసం అయితే దరఖాస్తు కోరుతుంది. మొత్తం వేకెన్సీ ఇరవై ఐదు ఉన్నాయి. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ సెప్టెంబర్ పదకొండు వరకు ఉంది. మరింత సమాచారం కోసం అయితే ఎన్ఐఓటీ డాట్ ఆర్ఈఎస్ డాట్ ఇన్లో చూసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా నిరుద్యోగ యువతకు ఉపాధి శిక్షణ అంటూ వార్త చూసుకోవచ్చు. నిరుద్యోగ యువతకు ఉచిత ఉపాధి శిక్షణలో భాగంగా house wiring, cell phone repairing, A C, refrigerator, C C T V వంటి కోర్సులో ఉచిత శిక్షణ ఇవ్వనంటూ భారతీయ స్టేట్ బ్యాంక్ గ్రామీణ స్వయం ఉపాధి శిక్షణ సంస్థ డైరెక్టర్ పేర్కొన్నారంటూ వార్త చూసుకోవచ్చు. ఆయా కోర్సులలో ఆసక్తి కలిగిన అభ్యర్థులు ఈ నెల పదిహేనవ తేదీ సాయంత్రం ఐదు గంటల లోపు స్వయంగా దరఖాస్తు సమర్పించాలంటూ కోరడం జరిగింది. వయసు అయితే పద్దెనిమిది నుంచి నలభై సంవత్సరాల మధ్య ఉండాలంటూ మనకు పేర్కొనడం జరిగింది. సో మనకు వరంగల్, హన్మకొండ, ప్రొఫెసర్ జయశంకర్ భూపాలపల్లి, జనగామ, ములుగు, మహబూబాబాద్ జిల్లాల అభ్యర్థులు దరఖాస్తు చేసుకోవచ్చు అంటూ మనకు పేర్కొనడం జరిగింది. భారతీయ స్టేట్ బ్యాంక్ గ్రామీణ స్వయం ఉపాధి శిక్షణ సంస్థ ఎస్బీఐ ఆర్సిటీ సంస్కృతి విహార్ టీటీడీసీ హసన్పర్తి వరంగల్ జిల్లా five zero six three seven one చిరునామాలో పేర్లు నమోదు చేసుకోవాలంటూ మనకు కోరడం జరిగింది. సో మరింత సమాచారం కోసం అయితే ఇక్కడ ఇచ్చిన ఫోన్ నెంబర్ సంప్రదించే ప్రయత్నం చేయండి. సో అవకాశం అయితే ఉపయోగించుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా పోస్టుల భర్తీకి దరఖాస్తుల ఆహ్వానం అంటూ వార్త చూసుకోవచ్చు. జనగామలోని ప్రభుత్వ మెడికల్ కళాశాల జనరల్ హాస్పిటల్లో పోస్టుల భర్తీకి దరఖాస్తులు ఆహ్వానిస్తున్నట్టు మన కళాశాల ప్రిన్సిపల్ అయితే పేర్కొనడం జరిగింది. సీనియర్ రెసిడెంట్ విభాగంలో ఖాళీగా ఉన్న ఇరవై ఎనిమిది పోస్టుల భర్తీకి ఈ నెల పన్నెండులోగా దరఖాస్తు చేసుకోవాలంటూ కోరడం జరిగింది. అదే రోజు కూడా వాకిన్ ఇంటర్వ్యూ నిర్వహిస్తామంటూ మనకు పేర్కొనడం జరిగింది. సో మరింత సమాచారం కోసం అయితే G M C dot Jangaon dot O R G official వెబ్సైట్లో చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మనకు జామ్ రెండు వేల ఇరవై ఆరుకు సంబంధించి నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. ఎవరైతే డిగ్రీ ఫైనల్ ఇయర్ చదువుతున్నారో అదేవిధంగా డిగ్రీ కంప్లీట్ అయిన వారు జామ్ రెండు వేల ఇరవై ఆరుకు సంబంధించి అప్లికేషన్ చేసుకోవడానికి అయితే అవకాశం ఉంది. ఆన్లైన్ అప్లికేషన్ అయితే సెప్టెంబర్ ఐదు నుంచి అక్టోబర్ పన్నెండు వరకు దరఖాస్తు చేసుకోవచ్చు. మనకు ఎగ్జామ్ డేట్ వచ్చి రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి పదిహేనున కండక్ట్ చేయడం జరుగుతుంది. సో ఇందులో సబ్జెక్ట్ చూసుకుంటే chemistry, geology, mathematics, biotechnology, economics, mathematical statistics, physics ఈ సబ్జెక్టులకు సంబంధించి ఎంట్రన్స్ అయితే నిర్వహించడం జరుగుతుంది. సో దేశంలోని ప్రతిష్టాత్మకమైన ఐఐటీలలో పీజీ చేయాలంటే ఖచ్చితంగా ఎంట్రన్స్ అయితే రాయవలసి ఉంటుంది. సో ఇప్పటికే ఐఐటీలలో బీటెక్ చేయడం, అదేవిధంగా ఐఐటీలలో ఏదైనా కోర్స్ చేయడం మిస్ అయింది అనుకున్న వారికి అయితే ఇది ఒక మంచి అవకాశం అని చెప్పుకోవచ్చు. సో ఎంట్రన్స్ ఖచ్చితంగా రాసే ప్రయత్నం చేయండి. దీనికి సంబంధించి పూర్తి వీడియో అయితే మన ఛానల్ అందుబాటులో ఉంది. సో మనకి ఎగ్జామ్ ఫీజు చూసుకుంటే female, S C, S T and P W D క్యాండిడేట్స్కి అయితే ఒక పేపర్కు థౌసండ్ రూపీస్, టూ పేపర్స్కి అయితే పదమూడు వందల యాభై రూపాయలు. అదేవిధంగా ఆల్ అదర్ క్యాండిడేట్స్కి అయితే సింగిల్ పేపర్కు టూ థౌసండ్, టూ పేపర్స్కి అయితే two thousand seven hundred rupees fee అయితే పెట్టడం జరిగింది. సో దీనిపైన మీకు ఏదైనా డౌట్ ఉన్నా కూడా నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే మీకు వివరణ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా మనకు క్లాట్ నోటిఫికేషన్ కూడా రావడం జరిగింది. సో అంటే మనకు కామన్ లా అడ్మిషన్ టెస్ట్కు సంబంధించి నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. మన ఆన్లైన్ దరఖాస్తులు అయితే ఆగస్టు ఫస్ట్ నుంచి అక్టోబర్ థర్టీ ఫస్ట్ వరకు అప్లికేషన్ చేసుకోవచ్చు. సో మనకు ఎగ్జామ్ డేట్ వచ్చి డిసెంబర్ సెవెంత్న మనకు మధ్యాహ్నం two P M to four P M వరకు అయితే ఎగ్జామ్ కండక్ట్ చేయడం జరుగుతుంది. సో దీనికి సంబంధించి పూర్తి వీడియో అయితే మన ఛానల్లో అందుబాటులో ఉంది. సో ఎవరైతే ఇంటర్మీడియట్ ఫైనల్ ఇయర్ చదువుతున్న వారు, అదేవిధంగా ఇంటర్మీడియట్ పూర్తయిన వారైతే ఎగ్జామ్ రాసుకోవడానికి అవకాశం ఉంది. సో దీని ద్వారా అయితే ఉన్నతమైన విద్యా సంస్థల్లో లా అడ్మిషన్ పొందడానికి అవకాశం ఉంటుంది. So common law admission test అయితే ఖచ్చితంగా ఇంటర్మీడియట్ ఫైనల్ ఇయర్ కానీ ఇంటర్మీడియట్ అయిపోయిన వారైతే ఖచ్చితంగా ఒకసారి రాసే ప్రయత్నం చేయండి. దీనికి సంబంధించిన సిలబస్ కానీ బుక్స్ కానీ ప్రతి ఇన్ఫర్మేషన్ అయితే మన ఛానల్ అందుబాటులో ఉంచాను. ఒకసారి చూసుకొని ఫాలోఅప్ చేసుకునే ప్రయత్నం చేయండి. చూసారుగా, ఇది ఈరోజు సంబంధించి విద్యా ఉద్యోగ సమాచారం. ఇదే విధంగా మన ఛానల్ అయితే ప్రతిరోజు మార్నింగ్ రావడం జరుగుతుంది. వీటితో పాటు అడ్మిషన్ నోటిఫికేషన్స్ మరియు రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ సంబంధించి కూడా మీకు ఎప్పటికప్పుడు అప్డేట్ సమాచారం అయితే అందించే ప్రయత్నం చేస్తున్నాను. మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Have a nice day.